Hello family, welcome back to our channel. Etlu mi bezawada ammai, మీ హర్షవర్ధన్. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అనమాట. ఈ వరలక్ష్మి వ్రతం పర్వదినాన ప్రతి ఇంట్లో ఆనందం, ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు అందరికీ తులతూగాలని కోరుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడి నుంచి అయితే వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. నేను ఏం చేస్తున్నానంటే నైటే ప్రిపరేషన్ అనేది రెడీగా పెట్టుకుంటున్నాను అనమాట. సో నేను ఏంటంటే అమ్మవారికి శారీ డ్రేపింగ్ అన్నీ ఉంటాయి కదా, నేనేమి అమ్మవారిని కొనుక్కొచ్చి పెట్టింది అయితే కాదనమాట. సో నేనైతే నా చేతిలో నేనే తయారు చేసుకున్న విగ్రహం కాబట్టి కొంచెం అనేది ప్రాసెస్ అనేది ఉంటుంది కాబట్టి నేనైతే శారీ అంతా ముందే డ్రేపింగ్ చేసుకుని పెట్టుకుంటున్నాను అనమాట. నేనైతే అమ్మవారికి ఈ శారీ అయితే తీసుకుంటున్నాను అనమాట. మీషో నుంచే తీసుకున్నాను ఈ శారీ కూడా. ఇంకా ఏంటంటే నేను నా శారీయే కాకుండా అమ్మవారి శారీస్ కానీ మా అత్తయ్య శారీస్ కానీ నేనైతే ముందే పండుగ వస్తుందంటే ఇలా కుర్చీలు పూసి పెట్టేసుకుంటాం అనమాట. సో that మాకేంటంటే ఇంకా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. అంటే శారీ డ్రేపింగ్ దగ్గర వేస్ట్ చేయడం కానీ ఇట్లా నాకు ఎక్కువ టైం అనేది తీసుకోదని చెప్పేసి నేను ముందుగానే శారీస్ ఇట్లా అమ్మవారికి కుర్చీలు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇలా చేస్తే ఏంటంటే తొందరగా టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. సో చూసారు కదా, ఇట్లా శారీ అనేది డ్రేపింగ్ అయితే అయిపోయిందండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ 3:30కి అట్లా లేచానండి. ఇంకా 4 o'clock ఏంటంటే ఇల్లు ఊడవడం ఈ కార్యక్రమాలు అన్నీ ఉంటాయి కాబట్టి ఇక 4 o'clock కల్లా అన్నీ కంప్లీట్ చేసుకున్నాను. 4:30 నుంచి అమ్మవారికి శారీ డ్రేపింగ్ కానీ ఇవన్నీ ఉంటాయి కదండి, ఇంకా అన్నీ కంప్లీట్ చేసుకుంటా ఉన్నాను అనమాట. నాకు ఎక్కడైనా తెలియనివి ఏమంటే మా అత్తయ్య గారు తెలియజేస్తూ ఉంటారు, హెల్ప్ చేయడం కానీ అట్లాగా. మేమైతే అమ్మవారికి పానకం, వడపప్పు, పులిహార, పొంగలి, గారెలు అలాగే శనగలు అయితే చేసామన్నమాట అమ్మవారికి. నేనైతే 5 రకాలు ఎప్పుడూ చేస్తూ ఉంటాము. నేనైతే ఇక ఫుల్ లెంత్ వీడియో ఎప్పుడు తీయలేదండి. ఇక డెకరేషన్ నేను చేసిన వీడియో విధానం కానీ ఎక్కడ నేనైతే వీడియో తీయలేదనమాట. నాకు అంత టైం కూడా దొరకలేదు. మా పిల్లలు లెగడం కానీ, మా పిల్లలకి స్నానాలు చేయించుకోవడం, ఇట్లా ప్రసాదాలు చేయడం, ఇట్లా వీటి దగ్గర సర్దుకోవడమే మాకు సరిపోయింది మా అత్తయ్య గారికి మాకు కానీ. నేను ఇక్కడ వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన అష్టోత్తరం కానీ ఈ వ్రతానికి సంబంధించిన కథ అంతా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ నేను పూజ చేసుకున్న తర్వాత మా అత్తయ్య గారు కూడా పూజ చేసుకుంటూ ఉన్నారనమాట. అంటే నేను హారతి ఇచ్చిన తర్వాత మా అత్తయ్య గారు కూడా హారతి ఇచ్చేస్తూ ఉంటారు. మా ఇద్దరు పూజ కంప్లీట్ అయిన తర్వాత నేను ఏ చిన్న పూజ చేసినా ఇంట్లో సోమవారం కానీ ఇట్లా శనివారం ఎప్పుడైనా పూజ చేస్తే కంపల్సరీగా మా అత్తయ్య గారు ఆశీస్సులు నేను కంపల్సరీగా తీసుకుంటాను అనమాట. సో ఇదిగోండి మా ఇంట వరలక్ష్మి వ్రతం అయితే ఇట్లా ఉందనమాట. మీకు ఎట్లా అనిపించిందో నాకైతే కమెంట్ చేసేయండి. మా అత్తయ్య గారి తరపున ఏంటంటే ఇట్లా కలిసి మానవైతే ఉందనమాట. అయితే ఇక నేను మా అత్తయ్య గారి తర్వాత నాకు కూడా కంపల్సరీగా వస్తుంది కాబట్టి మా అత్తగారి ఇంటి తరపున నేను అన్నీ చేయాలి కాబట్టి ఇక అంతా అమ్మవారికి నేను చేసుకున్నాం అనమాట పూజ. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది పూజ చేసే అంతసేపు కూడా. సో మొత్తానికి మా వరలక్ష్మి వ్రతం పూజ అక్కడితో కంప్లీట్ అయిందనమాట. ఇక ఇది నా కంప్లీట్ ఓవరాల్ లుక్ అనమాట. ఈ శారీ వచ్చేసి అరౌండ్ 2 years back అనమాట. ఇంకెప్పుడు దీన్ని స్టైల్ చేయలేదు, మనం కంప్లీట్గా శారీ ఎప్పుడు కట్టుకోలేదు కదా అని చెప్పేసి ఈ శారీని అయితే కట్టేసుకున్నాను. ఈ శారీ కొత్త శారీస్ తీసుకున్నా కూడా నాకెందుకు ఈ శారీ కట్టుకోవాలనిపించింది, సో అందుకని కట్టేసుకున్నాను అనమాట. నాకైతే ఫస్ట్ టైం ముక్కు పుడక పెట్టుకుని నాకైతే చాలా కొత్తగా అనిపించింది. ఇక మనం వ్రతం చేసుకున్నాము అంటే కంపల్సరీగా వాయనం ఇవ్వాలి కదండి మన ఇంటికి వచ్చిన లక్ష్మీదేవులకి. ఇక ఫస్ట్ అయితే మా ఇంటికి పిన్ని వాళ్ళు అలాగే మా అక్క వచ్చారనమాట.
ఇక అదే టైంకి మా వారు కూడా వచ్చినారు కాబట్టి నేనైతే అక్షింతలు అయితే మా వారి చేత వేపించేసుకుంటున్నాను. పూజను అయితే కంప్లీట్ చేసుకున్నాను కానీ పూర్తిగా సాటిస్ఫాక్షన్ రావాలి, మా వారి చేత అక్షింతలు ఏం చేసుకోవాలి కదా, భర్త చేత ఏం చేసుకున్న తర్వాత ఇద్దరు నమస్కారం చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ మా వారు తెగ పొగిడేస్తున్నారనమాట, నేను అమ్మవారి డెకరేషన్ కానీ పూజా విధానం కంప్లీట్గా బాగా చేశానని చెప్పేసి మెచ్చుకుంటున్నారు నన్ను. నేను ఇంకా ఇంటికి వచ్చిన లక్ష్మీదేవులకి మనం వాయనం అయితే ఇవ్వాలి కదండి. ఇంటికి వచ్చిన లక్ష్మీదేవులకి మనమైతే ఇంకా వాయనం ఇవ్వాలి కదా. ఇంక నేను అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. బ్లౌజ్ పీస్ అన్నీ రెడీ చేసి సిద్ధం పెట్టుకుంటున్నాను. ఇంక ఇక్కడ మా అక్క కానీ పిన్ని వాళ్ళకి నేను ఏంటంటే ఇంకా కాళ్ళకి పసుపులు రాసి ఇంకా బొట్టలు పెట్టాలి కదా, ఇంకా అన్నీ రెడీ చేసేసుకుంటూ పెట్టేస్తున్నాను అనమాట వన్ బై వన్. ఇంకా ఇక్కడ మా అత్తయ్య గారు అయితే మా పిల్లల్ని అయితే హ్యాండిల్ చేసుకుంటున్నారు. వాళ్ళని ఒక్కనే హ్యాండిల్ చేస్తే చాలన్నమాట. ఇంకా మా ఇంట్లో ఇంకా మా సైడ్ ఏంటంటే కంప్లీట్గా మార్నింగ్ పూటే వాయనం అయితే ఇచ్చేసుకుంటారనమాట. మాకైతే విజయవాడలో ఈవినింగ్ పూట ఇస్తారనమాట వాయనం అనేది. అలాగే ప్రతి ఒక్కరికి ఒక పద్ధతి ఉంటుంది కదండి. ఇంక మార్నింగ్ పూట ఇచ్చేవాళ్ళు ఆ వాయనం ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఇంక ఈవినింగ్ ఇచ్చేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఇంక నేనైతే మా ఆంటీ వాళ్ళు ఇంక వన్ బై వన్ ప్రతి ఒక్కరిని పిలిచేసి వాళ్ళ చేత అక్షింతలు అయితే వేయించేసుకుంటున్నాను అనమాట, వాళ్ళకి పసుపులు రాసేసి. ఇక మా అత్తయ్య గారు మా మామయ్య గారి దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నారు. ఇవాళ మా అత్తయ్య గారు పుట్టినరోజు అనమాట. ఆ రోజు వరలక్ష్మి వ్రతం రావడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ నేను మా వారికి మా పిల్లలు మా అత్తయ్య గారి చేత మా మామయ్య గారి చేత నేనైతే అక్షింతలు అయితే వేయించేసుకుంటున్నాం అనమాట. మాకు ఇంకా ఆఫ్టర్నూన్ కుదరలేదని చెప్పేసి ఇంకా మాకు తెలిసిన వాళ్ళందరినీ కూడా మేమైతే ఈవినింగ్ అయితే పిలిచేసామన్నమాట. ఇంక వాళ్ళకు కూడా వాయనం అయితే ఇచ్చేసాము. ఇక మాకు కూడా తాంబూలానికి పిలుపు వచ్చిందనమాట. ఫస్ట్ మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. తాంబూలం మా పిన్ని వాళ్ళ దగ్గర తీసుకున్నాము. మా పిన్ని అయితే మా అమ్మాయి కూడా తాంబూలం ఇస్తుందన్నమాట. సో జనరల్గా ఇక ఆంధ్రాలో కానీ తెలంగాణలో ఎక్కడైనా కానీ పసిపిల్లలు ఉంటే కంపల్సరీగా వాళ్ళకు కూడా తాంబూలం లాగా ఒక పండు కానీ కాయ కానీ ఇస్తారనమాట. అలాగే మేమైతే మా అక్క వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిపోయాం అనమాట. మా అక్క దగ్గర కూడా తాంబూలం అయితే తీసుకుని ఇంక వాళ్ళు చేసిన ప్రసాదాలు పలహారాలు ఉంటాయి కదండి, అవి కూడా పెట్టి చేసుకుని ఇంక మా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక ఈవినింగ్ పూజ అయితే స్టార్ట్ అవుతుంది కదా. ఇంక నేనంతా అమ్మవారికి సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. ఈవినింగ్ పూజకి కావాల్సినవి అన్నీ అమ్మవారికి నేను వచ్చేసి దద్దోజనం అయితే చేశానండి. ఇక మనం పెట్టుకున్న అమ్మవారికి మనం సాయంత్రానికి కదిలించాలని చెప్పేసి పూజ చేసి అమ్మవారికి ప్రసాదం పెట్టి కదిలించాను అనమాట. ఆ నెక్స్ట్ డే ఏంటంటే మాకు ఫ్యామిలీలో ఫంక్షన్ ఉందన్నమాట. సో ఏంటంటే ఇట్లా బ్రహ్మంగారి మఠం ట్రిప్ ఉందని చెప్పేసి ఇక అమ్మవారి నైటే కదిలించేసాను అనమాట. సో అంతే గైస్, నేను ఇక్కడితో అయితే వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తున్నానండి. మీరందరూ కూడా వరలక్ష్మి వ్రతం ఎట్లా జరుపుకున్నారు అనేది నాకైతే కమెంట్ సెక్షన్ ద్వారా తెలియజేసేయండి. మరి మా ఇంట వరలక్ష్మి వ్రతం మీకు ఎట్లా అనిపించిందో నాకైతే కమెంట్ ద్వారా తెలియజేసేయండి గైస్. బాయ్ గైస్, ఉంటాను.